రాష్ట్ర ప్రభుత్వం బుధవారం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో నెల్లూరు నగరంలోని ఓవెల్ విద్యాసంస్థల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. వాకాటి మనస్వి 600 మార్కులకు గాను 596 మార్కులు సాధించి స్కూల్ టాపర్గా నిలిచిందని విద్యాసంస్థల గ్రూప్ చైర్మన్ are Venu తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల్ని చైర్మన్, నిర్వాహకులు, అధ్యాపకులు, తోటి విద్యార్థులు ప్రత్యేకంగా అభినందించారు. చైర్మన్ వేణు మీడియాతో మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి 10వ తరగతి తొలి పరీక్ష, తొలి ప్రతిభాపట్ట, తొలి మధుర జ్ఞాపకమని తెలిపారు. గురువు, విద్యార్థి తల్లిదండ్రుల సమిష్టి కృషి, ప్రోత్సాహం వల్లే ఇంతటి ఘన విజయాన్ని సాధించామని ఆనందం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో మంచి ర్యాంకులు సాధించి జిల్లాకి, తల్లిదండ్రులకి గొప్ప పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. అనంతరం ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు తమ సంతోషాన్ని పంచుకున్నారు. కార్యక్రమంలో CEO Pramila, GM Mahadevaiah, ED Balu, ప్రిన్సిపల్లు, ఏజీఎంలు, ఇన్ఛార్జీలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఈరోజు 10 గంటలకు అనౌన్స్ చేసిన ఫలితాల్లో నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం, అలాగే కావలి ఉన్న ఓవెల్ స్కూల్ ఫలితాలకు సంబంధించిన ఈ సమావేశంలో ముఖ్యంగా ఇక్కడ 498 స్టూడెంట్స్ అన్ని స్కూల్స్ మీద రాస్తున్నట్లయితే మా సక్సెస్ రేట్ ఈ సంవత్సరం 99%గా రావటం అనేది మేము సంతోషపడుతున్నాం. అదే సందర్భంలో ఎక్కువ మంది అంటే సుమారు 350 మంది 500 దాటి మార్కులు తెచ్చుకోవడం అనేది మా టీచర్ల యొక్క కృషి, అలాగే ఇక్కడ ఉన్న ప్రణాళిక యొక్క విశిష్టతగా మేము తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ సంవత్సరం ఓవెల్ గ్రూపులో అత్యధిక మార్కులు 596 Vakati Manasvi, Vowel integrated central olympiad school, Annamayya circle దగ్గర ఉన్న స్కూలు, వారు ప్రిన్సిపాల్ గారు రమణయ్య నాయుడు గారు, అలాగే మిగతా స్టాఫ్ వారందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దీనికి నిత్యం ఒక శాస్త్రీయ ప్రణాళిక ద్వారా ప్రతి స్టూడెంట్ని గమనించే విధంగా టీచింగు, ట్రైనింగు, టెస్టింగు అనే షెడ్యూల్స్ని నానో అకాడమిక్ ప్లానర్స్ని తయారు చేసి ఎప్పటికప్పుడు అవేర్నెస్ ఇచ్చిన మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బాలు యాదవ్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, దీనికి పూర్తిగా ప్రోత్సాహం ఇచ్చి ప్రతినిత్యం కావాల్సిన అరేంజ్మెంట్స్ చూసుకుంటా పిల్లలకు కావాల్సిన రక్షణ, ప్రొటెక్షన్, బయట ఇండిసిప్లిన్ కానీ, డిసిప్లిన్ కానీ, బిహేవియర్ కానీ కావాల్సిన రీసోర్సెస్ని ఎప్పటికప్పుడు అరేంజ్ చేసిన మా జనరల్ మేనేజర్ మాదేవ్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ దీంట్లో కృషి చేసిన ప్రతి ప్రిన్సిపాల్, ప్రతి బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్ కానీ, subject teachers, subject coordinators, 10th class convener అయిన మోడర్న్ స్కూల్ ప్రిన్సిపాల్ ప్రభాకర్ శర్మ గారు అయితే కానీ, అలాగే మిగతా non teaching staff, EDP staff అందరికి కూడా పేరు పేరున ఈ విజయంలో పాత్ర ఉందని తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బట్టి విధానానికి వ్యతిరేకంగా శాస్త్రీయ పద్ధతిలో పిల్లలు నేర్చుకొని objectives, skills, communication skills, critical thinking skills ఇవన్నీ డెవలప్ చేసుకుంటా ఈ స్థాయిలో మంచి ఫలితాలు రావడం అనేది మా అందరికి కూడా గర్వకారణం. అలాగే ఈ సందర్భంగా మంచి ఫలితాలు తెచ్చుకున్న మిగతా స్కూలు చిన్నారులు కానీ, 600కు 600 తెచ్చుకున్న విద్యార్థిని కానీ, ఆ స్కూల్స్ కరస్పాండెంట్స్, వాటి మేనేజ్మెంట్ కూడా ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
నా పేరు మనస్వి. నేను ఓవెల్ ఐసీఓ స్కూల్లో చదివాను. మా ప్రిన్సిపల్ రమణాయ నాయుడు సార్, మా సిఎండి సార్ వేణు సార్, వీళ్ళందరూ నా టీచర్స్, నా సబ్జెక్ట్ టీచర్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ నన్ను గైడ్ చేయడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. మాకు స్కూల్లో చాలా ఎగ్జామ్స్ పెట్టారు. డిఆర్టీ అనేసి, సెగ్మెంట్స్ అనేసి, గ్రాండ్ టెస్ట్ అనేసి. ఈ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు ఎగ్జామ్స్ అలవాటు అయ్యి ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. మా పేరెంట్స్ కూడా దీనికి చాలా ఎఫర్ట్ పెట్టారు. సో టైమింగ్స్ కానీ, అన్నీ స్టడీ టైం టేబుల్ అన్నీ ప్లాన్డ్గా పెట్టారు. సో ఇవి అన్నీ ఒక రీజన్ నాకు ఇన్ని మార్క్స్ రావడానికి అయితే.
అందరికీ నమస్కారం. నేను రోష్ని, వవల్ ఐసీఓ స్కూల్లో చదువుతున్నాను. ఈ ఎస్ఎస్సి ఫలితాల్లో నాకు 591 మార్కులు వచ్చాయి. ఈ అన్నిటికీ కారణం మా టీచర్స్ ఇచ్చిన సపోర్ట్, ఇంకా మా ప్రిన్సిపల్ సార్కి చాలా గ్రాటిట్యూడ్తో ఉన్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు జయశ్రీ. నేను ఓవెల్ 14 స్కూల్లో చదువుతున్నాను. నాకు 10th క్లాస్లో 594 మార్క్స్ వచ్చాయి. మా సిఎండి సార్ వేణు సార్, మా ప్రిన్సిపల్ సార్ రామాంజనేయులు సార్. నాకు ఇన్ని మార్క్స్ రావడం వెనక మా పేరెంట్స్ సపోర్ట్, ఇంకా మా టీచర్స్ గైడెన్స్ ఉంది. ప్రతిసారి ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మాకు బాగా రివిజన్ అయ్యి మేము ఎగ్జామ్స్లో బాగా పర్ఫామ్ చేయగలిగాము.
అందరికీ నమస్కారం. నా పేరు నాగర్షిత్. నేను ఓవెల్ ఎఫ్సిఓ నుంచి 10వ తరగతి చదివి ఈనాటి ఎస్ఎస్సి ఫలితాలకు హాజరయ్యాను. మా సిఎండి సార్ మిస్టర్ వేణు గారు, మా ప్రిన్సిపల్ సార్ మిస్టర్ రఫీ గారు, వీరు నా ఉపాధ్యాయులు మరియు తోటి ఉపాధ్యాయులు అందరూ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చి ఈనాటి నా మార్క్స్ 593 కు చేరేందుకు ఎంతో కృషి చేశారు. నేను నా తల్లిదండ్రులు, మా ఉపాధ్యాయులు చేసే పనికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఎందుకంటే నా కృషి సహాయంతో మా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్ గారి ప్రోత్సాహంతో నేను ఇంత మంచి ఫలితాన్ని సంపాదించాను.
నా పేరు మణికంఠ. నేను ఓవెల్ స్కూల్లో రెండో తరగతి నుంచి చదువుతున్నాను. ఇక్కడ స్కూల్లో ప్రతి డౌట్ క్లారిఫై చేస్తారు. అందులో మా టీచర్స్ చెప్పేది బాగా అర్థం చేసుకొని ఏ ఎగ్జామ్స్ రాస్తాము.
కాబట్టి వాళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తాలనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు యామిని. నేను ఓవెల్ స్కూల్లో చదువుతున్నాను. మా టీచర్స్, మా ఉపాధ్యాయులు నన్ను ఎంతో ప్రోత్సహించి ఈ స్థాయికి తెచ్చారు. అందరికీ ధన్యవాదాలు.
Everyone, my name is D. Praneeth. I am from 10th ICO from Oval ICO School. I got 592 out of 600. The reason for this was the teachers and my parents and my friends who also supported me. I was very happy to get this. Special thanks to our Oval.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లవి. నేను ఓవెల్ 14 స్కూల్లో చదువుతున్నాను. 2025 ఎస్ఎస్సి ఫలితాల్లో నాకు 594 మార్కులు వచ్చాయి. దీనికి నా ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.